ఓం శ్రీ వారాహిదేవి నమః. అందరికీ నమస్తే అండి, Gayatriakka Homeకి స్వాగతం. ఈరోజు వీడియోలో కుంకుమ పూజ అమ్మవారి నవరాత్రుల్లో ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి అనేదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక కుంకుమ పూజ విషయానికి వచ్చినట్లయితే కుంకుమ పూజ అనేది మీరు తెల్లవారుజామున పూజ చేసుకుంటే తెల్లవారుజామున చేసుకోవచ్చు, సాయంత్రం పూజ చేసుకుంటే సాయంత్రం పూజ అనేది చే కుంకుమ పూజ అనేది చేయించుకోవచ్చు. అయితే తెల్లవారుజామున సూర్యోదయం అవ్వక ముందు పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. అలాగే సూర్యాస్తమయం అయిన తర్వాత పూజ అనేది చేసుకుంటాం. కాబట్టి ఈ రెండు సమయాల్లో ఎప్పుడైనా కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు. ఈ కుంకుమ పూజ ఎవరు చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే పెళ్ళైన స్త్రీలు ఎవరైనా కూడా ఈ కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు. మీరు ఇంట్లో చేసుకోవచ్చు, లేదు అంటే ఆలయానికి వెళ్ళి అక్కడ కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు, పంతులు గారితో కుంకుమ పూజ అనేది చేయించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయితే మనకి రెండవ రోజు శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజున ఈ కుంకుమ పూజ అనేది ఇంట్లో చేసుకోవటానికి ప్రయత్నించండి, చాలా మంచిది. అలాగే మనకి శుక్రవారంతో కూడినటువంటి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు రెండవ రోజు రావటం కూడా ఎంతో విశేషం. కాబట్టి ఆ రోజు ఉదయం తెల్లవారుజామునన్నా పూజ అనేది చేసుకోవచ్చు, కుంకుమ పూజ. సాయంత్రం వేళైనా కూడా మీరు కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు. కానీ కుంకుమ పూజ చేసేటప్పుడు మాత్రం మీరు తప్పకుండా కుంకుమ అనేది ధరించాలి. అలాగే అమ్మవారికి కుంకుమ పూజ చేసినప్పుడు మీ సంకల్పం ఏంటనేది చెప్పుకుంటూ అమ్మవారి యొక్క శ్లోకాలు చదువుకుంటూ ఈ కుంకుమ పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ కుంకుమ పూజ వారాహి అమ్మవారి యొక్క విగ్రహం ఉంటే విగ్రహానికి కుంకుమ పూజ చేసుకోవచ్చు, లేదు అంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉన్నా, లలిత అమ్మవారి విగ్రహం ఉన్నా, లేదంటే అన్నపూర్ణమ్మ అమ్మవారి యొక్క విగ్రహం ఉన్నా కూడా ఆ విగ్రహానికి కూడా చక్కగా కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మరొక డౌట్ ఏంటంటే విగ్రహాన్ని కదిలించవచ్చా? కదిలించుకోవచ్చండి, ఎందుకంటే రోజు అభిషేకం చేస్తూ ఉంటాము, అర్చన అనేది చేస్తూ ఉంటాం కాబట్టి విగ్రహం కదిలినా కూడా పర్వాలేదు, కదిలించినా పర్వాలేదు, కానీ పటం మాత్రం కదలకూడదు.
వారాహి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో రెండవ రోజు విధితో కూడినటువంటి శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ శుక్రవారం రోజున కుంకుమ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది, దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. అయితే ఈ కుంకుమ పూజ ఎలా చేయాలి అంటే పసుపుతో పూజిస్తామండి, తరువాత కుంకుమతో పూజిస్తాం. కొంతమంది రెండు అంటే పసుపు కుంకుమ సమపాలల్లో కలిపి పూజిస్తూ ఉంటారనమాట. ఇలా ఎలా పూజించినా కూడా చక్కగా అమ్మవారి యొక్క నామాలు, శ్లోకాలు, స్తోత్రాలు చదువుకుంటూ అమ్మవారికి స్తుతించుకుంటూ ఈ కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏ నామాలు ఏ స్తోత్రాలు రాలేదనుకోండి, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ వారాహి దేవి అయి నమః అనుకుంటూ చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు, కుంకుమ పూజ అనేది. అయితే ఇక్కడ మరొక డౌట్ వస్తూ ఉంటుంది, అమ్మవారి పటం అనేది పెట్టుకున్నాము, అయితే విగ్రహం పెట్టుకున్నాం కదక్క, ఈ విగ్రహాన్ని మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చా, కదపొచ్చా అనే డౌట్ అయితే ఉంటూ ఉంటుంది. విగ్రహాన్ని అంటే బొటన వేలికి మించినటువంటి విగ్రహాన్ని కదపొచ్చండి, ఎందుకంటే మనం ఆ రోజు అభిషేకం చేసుకునే వాళ్ళు ఉంటారు, కుంకుమార్చన చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇలా ఉంటారు కాబట్టి విగ్రహాన్ని అయితే కదుపుకోవచ్చు అనమాట. కానీ పటం ఏదైతే పెట్టుకుంటామో ఆ పటాన్ని మాత్రం కదపకుండా ఈ తొమ్మిది రోజులు అంటే మీరు ఎన్ని రోజులు అయితే పూజ చేయాలనుకుంటున్నారో అన్ని రోజులు పూజ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా చక్కగా పూజ అనేది చేస్తాను. ఇక్కడ నేను వారాహి అమ్మవారి యొక్క విగ్రహం పెట్టలేదండి, కనకదుర్గమ్మ అమ్మవారి యొక్క విగ్రహం పెట్టుకుని పూజ అనేది చేసుకుంటున్నాను. ఆ మీకు వారాహి అమ్మవారి యొక్క విగ్రహం లేదు అనుకుంటే కనుక లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉన్నా, కనకదుర్గమ్మ అమ్మవారి యొక్క విగ్రహం ఉన్నా, లేదు అంటే ఆ లలిత అమ్మవారి యొక్క విగ్రహం ఉన్నా, లేదంటే అన్నపూర్ణ అమ్మవారి యొక్క విగ్రహం ఉన్నా, ఈ విగ్రహాల్లో ఏ విగ్రహానికైనా చక్కగా మీరు కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ ఒకవేళ మీకు కుంకుమ పూజ చేసుకోవటానికి విగ్రహాలు ఏమీ లేవక్క అని అంటే గనుక ఒక చిన్న పసుపు గౌరమ్మని చేసుకుని ఆ గౌరమ్మని వారాహి అమ్మవారిగా భావించి ఆ గౌరమ్మకి మీరు కుంకుమ పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా చేసినటువంటి కుంకుమ పూజ అయిన తరువాత ఈ కుంకుమని ఏం చేయాలి అనే డౌట్ కూడా వస్తుంటుంది కదండి. మీరు రోజు కూడా ఈ కుంకుమని ధరించవచ్చు. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఈ కుంకుమని పెట్టుకుని వెళ్తే చాలా వరకు కూడా పనులు అనేవి విజయవంతంగా పూర్తవుతాయి. అంతేకాకుండా అమ్మ రక్ష అనేది మనకు ఉంటుంది. కాబట్టి అమ్మకి చేసినటువంటి పూజ ఏదైనా కూడా మనకి చాలా ప్రత్యేకమండి. కాబట్టి ఆ కుంకుమని మరలా మీరు తిరిగి ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా కుంకుమ పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు సంకల్పం చెప్పుకొని పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు పూజ మొదలు పెట్టిన తర్వాత మీరు ఎప్పుడు పూజ చేసినా కూడా పూజ మొదలు పెట్టిన ముందే సంకల్పం ఏంటి అనేది చెప్పుకోవాలి. అండ్ తర్వాత పూజ అయిన అనంతరం కూడా సంకల్పం అనేది చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే అక్కడ కుంకుమ పూజ చేస్తారు కదండి, కుంకుమ పూజ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కుంకుమని మీరు ధరించవలసి ఉంటుందన్నమాట. అలాగే మీరు కుంకుమ బొట్టు పెట్టుకుని అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేయవలసి ఉంటుందన్నమాట. ఈ విధంగా చక్కగా అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకోండి. శుక్రవారం రోజు చాలా మంచి రోజు. ఒకవేళ ఇంట్లో వీలుంటే ఇంట్లో చేసుకోండి, లేదు అంటే గుడికి వెళ్ళి ఈ కుంకుమ పూజ అనేది చేయించుకుంటే చాలా మంచిది. చాలా వరకు కూడా అంత మంచి జరుగుతుంది. ఈ వీడియో చాలా చిన్నగా అప్లోడ్ చేశానండి, ఎందుకంటే మీకు చాలా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏంటంటే రెండవ రోజు అంటే శుక్రవారం రోజు రెండో రోజు వచ్చింది కాబట్టి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో రెండవ రోజు పూజా విధానం అంతా కూడా నేను ఒక టూ అవర్స్లో అప్లోడ్ చేస్తాను. అంటే మధ్యాహ్నం లోపు మీకు అప్లోడ్ అనేది చేస్తాను. మీకు అది కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా సులభంగా ఉంటుంది.
ఈ
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. ప్లీజ్ అండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారు. అండ్ అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరిన్ని రావటం కోసం నాకు ఇంకా మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారనమాట. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఓం శ్రీ మాత్రే నమః.